నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట సహకార సంఘం ఆధ్వర్యంలో సహకార సంఘం సభ్యుడు అయిన దొబ్బల రజనీకాంత్ ముప్పై ఆరు సంవత్సరాలకే అకాల మరణం చెందడం వలన సంతాపాన్ని తెలుపుతూ రజనీకాంత్ భార్య శాలినికి చెక్కు అందజేయడం జరిగింది. సహకార సంఘంలో అకాల మరణం చెందిన వారికి సురక్షా నిధి నుండి పదిహేను వేల ఆర్థిక సహాయాన్ని అందజేయవలెనని తీర్మానించిరి. సురక్షా నిధి ద్వారా అరవై సంవత్సరాల లోపు వారికి మాత్రమే ఆర్థిక సహాయం చేసే వెసులుబాటు కలదు. ఈ కార్యక్రమంలో న్యాలమడుగు శంకరయ్య, అధ్యక్షులు దోనపాటి సురేందర్, న్యాలమడుగు ఆంజనీ కుమార్, సల్వాజీ తిరుపతి, దోనపాటి రవీందర్, ఆదర్శ్, ఎఫ్పిఓ ఎడవల్లి రాజిరెడ్డి.
చింతకుంట సహకార సంఘం రెండు వేల పద్దెనిమిదిలో చింతకుంటలో ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి సహకార సంఘం ద్వారా సమాజంలో ఆపత్ సమయంలో ఉన్నటువంటి వారికి ఆర్థిక సహాయం కొరకు చేయూతనిస్తూ వస్తున్నాము. అందులో ఈ మధ్యలో జరిగిన ఒక దురదృష్ట సంఘటన ఏంటంటే, రజనీకాంత్ అనేటువంటి ముప్పై సంవత్సరాల యువకుడు అనారోగ్యముతో చనిపోయాడు. అతడు మా యొక్క సహకార సంఘంలో సభ్యుడు. అకాల మరణం చెందినటువంటి రజనీకాంత్కు కుటుంబానికి ఆర్థిక సహాయం చేయాలని మా డైరెక్టర్లందరం కూడా నిర్ణయం చేసుకున్నాం. అందులో ముఖ్యంగా మేము సురక్షానిధి అనేటువంటిది ఏర్పాటు చేశాం. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఈ సురక్షానిధి నుండి ఆర్థిక సహాయం చేస్తాం. కాబట్టి ఇవాళ ఈ సురక్షానిధి నుండి రజనీకాంత్ కుటుంబానికి పదిహేను వేల రూపాయల చెక్కును అందజేసే కార్యక్రమాన్ని ఇవాళ మా డైరెక్టర్లందరూ చే తీసుకున్నారు. అందులో భాగంగానే ఈరోజు మేము వారి కుటుంబాన్ని కలిసి ఆ పదిహేను వేల రూపాయల చెక్కును వారికి అందజేస్తాం.
ప్రగాఢ సానుభూతి.
వారి కుటుంబానికి చేయూతగా చేయూతనివ్వడమే కాకుండా ఆ కుటుంబానికి మా సహకార సంఘ డైరెక్టర్లందరూ కూడా ప్రగాఢ సానుభూతిని, తర్వాత విచారణ చేస్తున్నాం.